ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన శ్రీవారి యొక్క వ్రత విధానము ఎలా చేసుకోవాలి, మనకు ఎలా చేసుకుంటే ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు. మొదటి పద్ధతిలో చేసుకుంటే ఒక రకమైన ఫలితము, రెండో పద్ధతిలో చేసుకుంటే ఒక రకమైన ఫలితం ఉంటుంది. ఈరోజు వచ్చేసి మనము మొదటి పద్ధతిలో చేసుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అనే దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం పొందడానికి ఈ వ్రతము ఆచరించడం అతి తేలికైన మార్గము. ఈ వ్రతం ఆచరించిన వెంటనే ఎటువంటి కష్టాలైనా తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణ అనుగ్రహింపబడినట్టు ఈ వ్రతం ఆచరించడం అతి సులభం. ఈ వ్రతాన్ని ఎవరైనా ఎప్పుడైనా ఆచరించవచ్చును. ఆర్థిక బాధలు కానీ లేక ఆరోగ్య బాధలు కానీ మరి ఇతర ఏ కారణాల వలనైనా మనశ్శాంతి లేనప్పుడు ఈ వ్రతము ఆచరించినచో తడవుగా అన్ని కష్టాలు తీరిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఏ శుభకార్యము తలపెట్టినప్పుడైనా కూడా ఈ వ్రతం చేసుకొనవచ్చును. ఉద్యోగ వ్యాపార అభివృద్ధి నిమిత్తము కూడా ఈ వ్రతం ఆచరించి ఎంతో అద్భుత ఫలితాలను వెంటనే పొందగలరు. ఈ వ్రతాన్ని ముందు చెప్పిన విధంగా ఎప్పుడైనా ఆచరించవచ్చును. ప్రత్యేకించి మార్గశిర, మాఘ, కార్తీక మాసములలో కానీ, పౌర్ణమి, పంచమి, సప్తమి, ఏకాదశి తిథుల యందు కానీ, శ్రవణ స్వాతి నక్షత్ర దినములందు కానీ ఆచరించిన మిక్కిలి ఫలదాయకము. ఉదయం కానీ సాయంత్రం కానీ ఈ వ్రతం ఆచరించవచ్చును. ఈ వ్రతము 5 అధ్యాయాలతో కూడినది. మొదటి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే అనుగ్రహించగా మిగిలిన 4 అధ్యాయములకు మహాతపః సంపన్నులైన విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ, అత్రి మహామునులు ప్రవర్తకులై ఉన్నారు. మీ స్వగృహమందు కానీ, వసతి గృహమందు కానీ, శ్రీ స్వామివారి ఆలయం ముందు కానీ, ఏ పుణ్యక్షేత్రం ఎందు కానీ, నది తీరంన కానీ వ్రతం ఆచరించవచ్చును. వీలునంత వరకు బంధుమిత్రులందరినీ పిలుచుకొని ఆచరించవలెను. ముందుగా ఈ వ్రతమును చేసుకునే ప్రదేశము శుభ్రం చేసుకొని తర్వాత మంటపమును ఏర్పాటు చేసుకొని అందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటమును ఉంచవలెను. శ్రీదేవి భూదేవిల ఉత్సవ విగ్రహాలతో కూడిన కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి పటమును కూడా ఉంచుకొనిన మిక్కిలి శ్రేష్టము. శ్రీ స్వామివారి ప్రతిమ కానీ రూపాయి బిళ్ళను కానీ ఉంచవలెను. అటు తర్వాత కలశ స్థాపన చేసుకొనవలెను. శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతము మాదిరిగా మండపము ఏర్పాటు చేసుకొని కలశ స్థాపన చేయవలెను. నవగ్రహాలను అష్టదిక్పాలకులను కూడా ఆహ్వానించవలెను. ముందుగా పసుపు వినాయకుని పూజించి వ్రతము నిర్విఘ్నంగా జరుగుటకు ప్రార్థించవలెను. 5 అధ్యాయములు చదివి ఈ వ్రతాన్ని అతి భక్తి శ్రద్ధలతో చేసిన వారికి శ్రీనివాసుడే స్వయంగా బంధువు రూపంలో కానీ, అపరిచిత అతిథి రూపంలో కానీ, క్రిమి కీటకాదుల రూపంలో కానీ, జంతు రూపంలో కానీ వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తానని శ్రీ స్వామివారే సెలవిచ్చారు. ప్రతి కథ పూర్తవ్వగానే ఒక కొబ్బరికాయ నివేదించవలెను. కథలన్నీ అయిన తర్వాత గోధుమ రవ్వ చక్కెర కలిపిన చేసిన మహాప్రసాదాన్ని నివేదించాలి. ఇందులో అరటి పండ్లు ముక్కలు చేయవలెను. వ్రతకథ అయిన తర్వాత గోవింద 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 అని 3 సార్లు ప్రార్థించవలెను. అన్న ప్రాసన, నామకరణము, ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, వ్యాపారము వంటి శుభకార్యాలలో ఈ మొదటి పద్ధతిలో చేయవలెను. ఇక రెండవ పద్ధతి, సాక్షాత్తు శ్రీ స్వామివారే సెలవిచ్చిన మరొక విశేషం ఏమనగా, ఒకవేళ మనకు ఎటువంటి కష్టమైనా కలిగినా ఇంత వివరంగా ఆచరించడానికి కుదరనప్పుడు తాము ఈ పద్ధతిని కూడా ఆచరించవచ్చును. మీ ఇంట్లో సుఖ సంతోషాలతో వెళ్ళి విరియడానికి ఈ కథలు ప్రతి శనివారము చదువుకొనవచ్చును. లక్షలాది మంది ఈ పద్ధతిలో ప్రస్తుతము ప్రతి శనివారము ఈ రెండవ పద్ధతిలో వ్రతము ఆచరిస్తున్నారు. ఈ పద్ధతి చాలా తేలికైంది. ఈ పద్ధతిలో ఈ వ్రతము చేసిన శ్రీనివాసుని అనుగ్రహ ప్రాప్తి వెంటనే కలుగుతుంది. వ్రతము ఆచరించిన రోజున ఉదయము స్నానము చెయ్యగానే పూజ గదిలో స్వామివారి పటం ఎదురుగా కూర్చొని వ్రతము నిర్విఘ్నంగా జరగడానికి శ్రీ విఘ్నేశ్వరుని మనసులో ప్రార్థించి మనసులో అష్టదిక్పాలకులను కూడా
ఆహ్వానించాలి. ఇక తిరుమలలో అంజనాద్రి ఆకాశగంగ ఆలయము జపాలి తీర్థంలో శనివారం నుంచి 5వ తేదీ వరకు హనుమాన్ జయంతి నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఇక ఆకాశగంగలోని శ్రీ అంజనాదేవి శ్రీ బాలాంజనేయ స్వామి ఆలయంలో 1న మల్లెపూలు, 2న తమలపాకులు, 3న ఎర్రగన్నేరు కనకాంబరం, 4న చామంతి, 5న సింధూరంతో అభిషేకాలు చేశారు. అంటే 3 రోజులది అయిపోయింది కదా, ఇది 3 రోజుల కింద వీడియో. సో ఆ రోజు హనుమాన్ జయంతి గురించి క్లియర్గా చెప్పలేకపోయాను ఈ రోజు అనమాట. ఇక జపాలిలో ప్రతిరోజు మధ్యాహ్నము దాన సాహిత్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణము నిర్వహించనున్నారు. 1న హరికథ, 2న అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులకు సంకీర్తనలు, 3న పురంధరాస సంకీర్తనలు, 4న హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి భజన, 5న అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారుల హరికథాగానము ఉంటుంది. ఇక రోజు సాయంత్రం వేళ ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థులచే నృత్య కార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా నాద నీరాజనం వేదికపై ప్రతిరోజు మధ్యాహ్నము 3 నుంచి 4 గంటల మధ్య శ్రీ హనుమాన్ జననము, శ్రీ హనుమంతునికి సంబంధించిన ఇతర ఆసక్తికరమైన అంశాలపై ప్రముఖ వేద పండితులచే ప్రవచన కార్యక్రమం నిర్వహించనున్నారు. అంటే ఇది 2 రోజులు ఇది కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా దీని గురించి మనం ఇంకా కొంచెం వివరంగా తెలుసుకున్నట్టయితే ఇందులో విషయాలు మనము అంటే ఆంజనేయుని గురించి ఎంత బాగా తెలుసుకుంటే మనకు అంత పుణ్యం వస్తుందట. ఆ దేవుడు అంత ఈజీగా ఇచ్చేసే గుణం కలిగి ఉంటారని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజము అని అంటే మనం ఎలాగో ఇక్కడ హనుమాన్ జయంతి ఉత్సవాలు తాడ్బండ్ టెంపుల్లో కూడా చాలా బాగా జరుగుతుంది. సికింద్రాబాద్ తాడ్బండ్ టెంపుల్లో కూడా అంగరంగ వైభవంగా అన్నమాట అంత బాగా జరుగుతుంది. మీరు కావాలి అంటే మన సిటీలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఈసారి మిస్ అయినా అంటే ఇంకా జరుగుతూనే ఉంటాయి ఉత్సవాలు, తప్పకుండా వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు. అంత బాగా జరుగుతాయి అన్నమాట. ఇక ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషాలు. వెంకటేశ్వర వ్రతం గురించి మనం మొదట మాట్లాడుకున్నాము. ఇప్పుడు వచ్చేసి హనుమాన్ జయంతి గురించి విపులంగా మనం చెప్పుకున్నామని అనుకుంటున్నాను. Please like, share, subscribe. Thank you.